అదానీ కేసు ఏంటంటే బేసిక్గా మన భారతదేశంలో సోలార్ అంటే గ్రీన్ ఎనర్జీ అనేటువంటి అదానీ గ్రూప్, అదానీ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి సంస్థ ఉంది. అది అదానికి సంబంధించినటువంటి సంస్థ. అయితే దీని సోలార్ ప్రాజెక్టులను చేజిక్కించుకోవడం కోసము అక్రమాలకు పాల్పడింది అనేది ప్రధానంగా దాని మీద వస్తున్నటువంటి ఆరోపణ. అయితే ఈ అక్రమాలకు ఏ విధంగా పాల్పడింది? అయితే భారతదేశం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సోలార్ ప్రాజెక్టులను అదానీకి అప్పచెప్పింది. అయితే ఏం చేశారంటే వీళ్ళు ఈ అప్పచెప్పినటువంటి ప్రాజెక్టులలో డబ్బులు పెట్టడం కోసము అమెరికా లాంటి దేశాలకు పోయి విరాళాలు సేకరించడం కానీ అప్పులు తేవడం కానీ చేసిందనమాట. వీళ్ళు చేసినటువంటి మిస్టేక్ అది. అయితే ఇక్కడ ప్రాజెక్టు ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అదానీకి వచ్చినటువంటి ప్రాజెక్టు ఏదైతే ఏ విధంగా వచ్చిందో ఆ ప్రాజెక్టు వచ్చే క్రమంలోనే అవినీతికి అదానీ పాల్పడ్డాడు. 2237 కోట్ల రూపాయలు అధికారులకు లంచాల రూపంలో ఇచ్చిండు. అలా ఆ విధంగా అక్రమాలు చేసి ప్రాజెక్టులు పొందిండు అనేది అక్కడ అమెరికాలో వస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. అయితే అక్కడ దీనికి సంబంధించి సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ సంస్థ ఏదైతే ఉందో, అమెరికాలో ఉన్నటువంటి సెక్యూరిటీ ఎక్స్చేంజ్ సంస్థ, ఇక్కడ మన సెబీ లెక్కనే అక్కడ కూడా ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ఏం చేసిందంటే అసలు అదానీకి వచ్చినటువంటి కాంట్రాక్ట్లు ఎట్లా వచ్చినాయి, అదానికి భారతదేశం ఇక్కడ సోలార్ ప్రాజెక్టులు, ఈ సోలార్ ప్రాజెక్టులన్నీ ఎక్కడ పోయేది, సోలార్ ప్రాజెక్టులన్నీ అదానికి అప్పచెప్పింది మోడీ సర్కార్. మోడీ సర్కార్ కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇట్లాంటి ప్రభుత్వాలు ఇప్పుడు తమిళనాడు కానీ, ఏపీ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇట్లా చాలా రాష్ట్రాలు అందులో ఉన్నాయి, 5-6 రాష్ట్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సోలార్ ప్రాజెక్టులు మొత్తము అదానికి అప్పచెప్పినాయి. అసలు అదానికి అప్పచెప్పడానికి అదాని వాళ్ళకి ఇచ్చినటువంటి లంచం ఎంత అనే దాని మీద వీళ్ళకి ఆరోపణలు వచ్చినాయి. సెక్యూరిటీ ఎక్స్చేంజ్ సంస్థ అనేటువంటి సంస్థకు ఆరోపణలు వస్తే అది మొత్తము ఆధారాలు సేకరించి ఏం చేసిందంటే ఇగో ఇక్కడ కోర్టులో వేసింది. న్యూయార్క్లోని యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టు ఏదైతే ఉందో ఫెడరల్ కోర్టు, ఆ ఫెడరల్ కోర్టులో కేసు వేసింది. కేసు వేస్తే అదానీ మీద, సాగర్ అదానీ మీద, గౌతమ్ అదానీ మీద, వాళ్ళతో పాటు మరొక 6 మీద కేసు నమోదు చేసి అరెస్టు వారెంట్ జారీ చేసింది. అసలు వాళ్ళు చేసినటువంటి మిస్టేక్ ఏందయ్యా అంటే, ఇప్పుడు ఏదైతే ఇండియాలో green energy, Adani green energy అనేటువంటి కంపెనీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, ఇండియా ప్రభుత్వాల నుంచి ఈ సోలార్ ప్రాజెక్టులను పొందడం కోసము ఇగో దాదాపు పొంది ఈ వచ్చే 20 ఏళ్ళల్లో మేము 200 కోట్ల డాలర్ల లాభాలు ఆర్జిస్తూ ఉన్నాము ఆ ప్రాజెక్టుల నుంచి. కాబట్టి మీరు మా సంస్థలో పెట్టుబడులు పెట్టండి. ఏది ఈ పొందినటువంటి ఈ కంపెనీలు ఏవైతున్నాయో దాంట్లో మేము దాదాపు $2 బిలియన్ ఆదాయం మాకు వస్తూ ఉంది, కాబట్టి మీరు మా సంస్థలో ఈ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి అదానీ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి సంస్థలో మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అమెరికాకు పోయి పెట్టుబడుల కోసము ప్రయత్నం చేసింది. ఆ అమెరికాకు పోయినటువంటి సంస్థలు ఏంటివి? ఇగో ఇక్కడ ఉన్నది చూసినావా, ఇక్కడ క్లియర్గా ఇగో ఇది అదానీ గ్రీన్ ఎనర్జీ, దాంతోపాటు Azure energy global, Azure power global అనేటువంటి సంస్థ, దాంతోపాటు కెనడాకు చెందినటువంటి మరొక ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి సంస్థ. ఈ మూడు సంస్థలు కలిసి అమెరికాకు పోయి అమెరికాలో మాకు డబ్బులు ఇవ్వండి, మేము ఈ సంస్థలో మా సంస్థలో మీరు డబ్బులు పెడితే మేము 20 ఏళ్ళలో దాదాపు $2 బిలియన్ ఆదాయం మాకు వస్తూ ఉంది, కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అమెరికాకు పోయి ఇది చేసింది. అమెరికా కేంద్రంగానే ఈ లావాదేవీల కార్యక్రమాలు చేసింది. సో ప్రధానంగా అందులో ఉన్నది ఒకటి అదానీ డైరెక్ట్ సంస్థ, ఇంకొకటి అదానీ, ఇది కూడా ఏదైతే అజూర్ పవర్ గ్లోబల్ ఉందో ఇది కూడా అదానికి సంబంధించినటువంటి సంస్థనే. రంజిత్ గుప్తా అంటే ఆయన అదానీ మనిషి అని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. సో కాబట్టి ఇట్లా ఈ సంస్థ, దాంతోపాటు కెనడాకు చెందినటువంటి మరొక పెట్టుబడుల సంస్థ. ఈ కెనడాకు చెందినటువంటి పెట్టుబడుల సంస్థలో కూడా మీరు ఒకసారి చూడండి, ఇక్కడ ఏంది ఆ సినిల్ కెబెన్ అనేటువంటి వాడు తప్ప ఈ మిగతా సౌరవ్ అగర్వాల్ కానీ దీపక్ మల్హోత్రా కానీ వీళ్ళు ఇద్దరు కూడా అదే గుజరాత్ సంబంధించినటువంటి వాళ్ళు, ఇదే ఇండియాకు సంబంధించినటువంటి వాళ్ళు, అదానీ వ్యక్తులే. అంటే ఈ మూడు కూడా అదానికి సంబంధించినటువంటి సంస్థలే. ఈ మూడు అదాని సంస్థలే. ఇదేమో అమెరికాలో ఉన్నది, ఏది అజూర్ పవర్ గ్లోబల్ అనేది. సో దీని కేంద్రంగానే మొత్తం వ్యవహారం నడిపించారు కాబట్టి అమెరికాలోకి వెళ్ళి అక్కడ పెట్టుబడుల కోసం ప్రయత్నాలు చేశారు. అక్కడ పెట్టుబడులు లేకపోతే విరాళాలు అప్పులు మొత్తం కోసం ఎంత కూడా దాదాపు 300 కోట్ల డాలర్ల నిధులను సేకరించారు. 300 కోట్ల డాలర్లను సేకరించారు. దీంతో అదాని సంబంధించినటువంటి అయితే ఈ ప్రాజెక్టు, ఈ పవర్ ప్రాజెక్టులు రావడం కోసం గింత అప్పులు ఇచ్చిర్రు అని చెప్పేసి దానికి ఆ కంప్లైంట్లు రావడంతో ఆ కంప్లైంట్ తోని విచారణ మొదలుపెట్టింది ఈ సంస్థ, సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ సంస్థ అనేటువంటి విచారణ మొదలుపెట్టి మొత్తం సినిమా అంతా మార్చేసింది. అయితే ఇండియాలో కొంతమంది అధికారులకు, ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇచ్చి ఇండియాలోనే ఒక రాష్ట్రం చేత ఒక రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకొని ఈ విధంగా కాంట్రాక్టులు పొందితే అమెరికాలో ఎట్లా నేరం అవుతుంది, అమెరికాలో ఏ విధంగా నేరం అవుతుంది అంటే ఇప్పుడు ఎట్లయితే ఇక్కడ సోలార్ ప్రాజెక్టులు పొందిర్రో ఈ పొందినటువంటి ప్రాజెక్టులు ఆ ప్రాజెక్టులు అక్రమం కాదు, సక్రమమే. ఏదైతే అమెరికాకు పోయి అక్కడ నిధులు సేకరిస్తున్నప్పుడు మేము మాకు వచ్చినటువంటి ఈ కాంట్రాక్టులు ఏవైతే సోలార్ ప్రాజెక్ట్ కాంట్రాక్టులు ఉన్నాయో ఆ కాంట్రాక్టులు మాకు సక్రమంగానే వచ్చినాయి, మేము ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదు, ఎలాంటి లంచాలు మేము ఇవ్వజూపలేదు, ఎలాంటి అవినీతికి పాల్పడలేదని అక్కడ అమెరికాలో సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏ కంపెనీ అయితే పోయి పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉందో ఆ కంపెనీ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. Adani group, Azure power global కానీ లేకపోతే కెనడాకు సంబంధించినటువంటి సంస్థలు కానీ ఇవన్నీ కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చినాయి అమెరికాలో.
ఏమనిచ్చినాయి? మేము మా సామర్థ్యం మేరకే మాకు ఇండియాలో, మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, మా ఇండియాలో ఉన్నటువంటి రకరకాల రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మా కాంట్రాక్టులు మా సమర్థం మేరకే వచ్చినాయి, మా సమర్థత మేరకే, మాకున్నటువంటి అర్హత మేరకే వచ్చినాయి తప్ప మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్ అమెరికాలో ఇచ్చారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటిది? ఇక్కడ అధికారులకు 2,237 కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చి రకరకాల రూపంలో ఈ ప్రాజెక్టులు దక్కించుకున్నారు అనేది అది. కానీ అక్కడికి పోయేమో మేము ఎలాంటి అవినీతి పాల్పడలేదని చెప్పేసి సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చారు. అది అక్కడ తీవ్ర నేరం అయిపోయింది. దానివల్ల ఎలాంటి నేరం వస్తుందంటే అక్కడ అమెరికాలో ఉన్నటువంటి ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ అనేటువంటి అమెరికా చట్టాలు ఉంటాయి. ఈ అమెరికా చట్టాల కింద, ఆ చట్టం కింద ఇప్పుడు వీళ్ళు ఈ 5 కంపెనీలు, అదాని కానీ, అదాని కింద ఉన్నటువంటి మిగతా 2 కంపెనీలు కానీ, అదాని ఎనర్జీ కానీ, మొత్తము వాళ్ళ మీద 5 అభియోగాలను మోపిరు. 5 అభియోగాలు మోపి కేసులు నమోదు చేసిరు. ఏంటివయ్యా అంటే అవి బ్రైబరీ అంటే లంచగొండితనం ఒకటి, వైర్ ఫ్రాడ్ అంటే ఎలక్ట్రానిక్ లావాదేవీలకు సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయని చెప్పేసి అదొకటి. దాంతోపాటు కుట్ర, ఇందులో పెద్ద కుట్ర ఉంది. అక్కడ అవినీతి పరంగా డబ్బులు అవినీతికి పాల్పడి అక్కడ కాంట్రాక్ట్లు తెచ్చుకొని దాన్ని బేరు చేసుకొని ఇక్కడ నిధులు సేకరించడం, ఇది కుట్ర కోణంలో చూడాలని చెప్పేసి కుట్ర మీద పెట్టారు. ఇంకొకటి, ఇంకా 2 విదేశీ వ్యక్తుల నుంచి ఈ విధంగా కుట్రలు చేసి ఈ విధంగా ప్లానింగ్ ప్రకారము ఏమంటారు సెలెక్టివ్ క్రైమ్ చేసి ప్లాన్డ్ క్రైమ్ చేసి ఈ విధంగా విదేశీల నుంచి, విదేశీ వ్యక్తుల నుంచి, విదేశీ సంస్థల నుంచి విరాళాలు సేకరించడము, నిధులు సేకరించడం కూడా నేరం అవుతుంది. ఇది మా పౌరులను మోసం చేసినట్టు అవుతుంది, మా ఎవరైతే అమెరికా పౌరులు ఉంటారో మా పౌరులను మోసం చేసినట్టు అవుతుంది అని చెప్పేసి అక్కడ చట్టం చెప్తా ఉంది. సో కాబట్టి ఈ 2 చట్టాల ప్రకారం మొత్తము ఈ 5 ఆరోపణల ప్రకారము అదాని మీద, అదానితో పాటు మిగతా 7 మీద కేసులు నమోదు చేసిరు. ఎవరెవరి మీద కేసులు నమోదు చేసిరంటే గౌతమ్ అదాని మీద కేసు నమోదైంది, అరెస్ట్ వారెంట్ అయింది. సాగర్ అదాని అల్లుడే మెనలుడే ఆయన మీద అయింది. వినీత్ సుజన్ అనేటువంటి ఆయన మీద అయింది. అజూర్ పవర్కు సంబంధించినటువంటి రంజిత్ గుప్తా, మహేష్ గుప్తా ఇద్దరి మీద కేసులు నమోదైనాయి. దాంతోపాటు ఈ కెనడాకు సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో సినెల్ కెబెనస్ అనేటువంటి వ్యక్తి మీద, సౌరభ్ అగర్వాల్ మీద, దీపక్ మల్హోత్రా, ఈ 7 మీద ఈ కేసులు నమోదైనాయి. ఈ 7 కూడా అదానికి సంబంధించినటువంటి వ్యక్తులే. ఇది కూడా ఇది అజూర్ పవర్ గ్లోబల్ కూడా అదానికి సంబంధించినటువంటి సంస్థనే. ఇక్కడ ఉన్నటువంటి కెనడాలో ఉన్నటువంటి సంస్థ కూడా ఇద్దరు అదానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారు. సో కాబట్టి మొత్తం 7 దీని మీద, 7 మీద అరెస్ట్ వారెంట్ జారైంది, కేసు నమోదైంది. సో ఇంత పెద్ద ఫ్రాడ్కు పాల్పడ్డాడు అదాని, గౌతమ్ అదాని. అయితే దీంట్లోనే ఇప్పుడు మొత్తం వ్యవహారం అంతా మారిపోతూ ఉంది. దీని వెనకాలనే కథ నడుస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఇది 24 వరకు, ఎప్పటిదాకా ఈ రిపోర్టు 2020 నుంచి 2024 అంటే ఈ గవర్నమెంట్ రాకముందు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఈ కేసు అన్నమాట. ఏది ఈ వ్యవహారం అంట. ఇందులో ఏ ఏ గవర్నమెంట్లు ఉన్నాయి?
ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఛత్తీస్గఢ్, ఒడిశా ఈ 5 రాష్ట్రాలు ఉన్నాయి. అయితే 2024 జనవరిలో మన దావోస్ పర్యటనకు పోయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన కూడా అదానితోటి ఇదే గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఒప్పందాలు చేసుకొని వచ్చిండు. అందులో కూడా అంటే ఈ కేసు అక్కడికే కట్ ఆఫ్ పెట్టుకున్నారు. ఏది 2024కు ముందే కట్ ఆఫ్ పెట్టుకున్నారు. ఇంకా తర్వాత జరిగిన దాని మీద ఇంకా రాలేదు, ఇంకా దాని మీద ఇంకా ఆ అమంటారు వాళ్ళు ఫోకస్ చేయలేదు. ఒకవేళ కనుక అది ఫోకస్ చేస్తే ఇక్కడ కూడా ఒక అవినీతి జరిగినట్టే. ఎందుకంటే ఒకసారి ఇప్పుడు మనం ఒక సామెత ఉంటుంది, ఇప్పుడు శేల మేయడం నేర్చినటువంటి పశువు కానీ బర్రె కానీ గేదె కానీ అది వచ్చి గట్టున మేస్తుందా? శేలకు అలవాటు అయింది, చేను రుచి మరిగింది అంటే అది పోయి అది తినడం నేర్చినంత వచ్చి గట్టుకొచ్చి వరం మీద గడ్డి మేస్తుందా? మేయదు కదా. సో అట్లనే 2023 డిసెంబర్ దాకా అవినీతికి పాల్పడ్డటువంటి అదాని 2024 జనవరిలో రేవంత్ రెడ్డితో ఒప్పందాలు చేసుకున్న కాడ ఎందుకు అవినీతికి పాల్పడాడు? 100% అవినీతికి పాల్పడ్డాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇందులోకి వస్తాడు. రేవంత్ రెడ్డి సర్కార్ కూడా అదానీ కేసులోకి, అదానీ దాంట్లోకి వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఈ కేసు మొత్తం కూడా సోలార్ ప్రాజెక్టు, గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి కేసే ఇదంతా కూడా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసుకున్నటువంటి ఒప్పందాలలో 12,400 కోట్ల రూపాయల పెట్టుబడులు అదానితోటి ఒప్పందాలు చేసుకున్నాడు కదా, అందులో 5,000 కోట్లు గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి కాంట్రాక్టులే జరిగినాయి, ఆ ఒప్పందాలు జరిగినాయి. మరి ఈ 5,000 కోట్ల కాంట్రాక్టు అదానికి ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి ఎంత ఇచ్చిండు అదాని? మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇచ్చిండు? కాంగ్రెస్ పార్టీకి ఎంత ఇచ్చిండు డబ్బులు లంచాల రూపంలో? ఇక అధికారులకు ఎంతమందికి ఇచ్చిండు అనేది కూడా ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. సో కాబట్టి దీని వెనకాల అదానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మొత్తం దేశవ్యాప్తంగా ఒక చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి గొంతులో వెలక్కాయబడేట అయింది. సో ఇదే విషయాన్ని నిన్న రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెడితే అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా ప్రస్తావించారు.